సింగపూర్లో వారం రోజుల నుంచి ఆగకుండా వర్షం పడుతుంది. ఫామ్లో మొక్కలు ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి అన్నది ఏమీ అర్థం అవటం లేదు. ఎప్పుడు వర్షం ఆగుతుందా, ఫామ్కి వెళ్ళి ఆ చిట్టి ప్రాణుల్ని చూద్దాము అని అనుకుంటున్నాను. మొన్న ఈ మధ్య ఆకుకూరలన్నీ తీసేసి నెక్స్ట్ క్రాప్ కోసం బెడ్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఈలోపే ఇంత పెద్ద కుండపోత వర్షం వచ్చింది. కొన్ని కూరగాయ మొక్కలు అయితే ఉన్నాయి, అసలు వాటి పరిస్థితి ఏంటో అని చూడడానికి వెళ్తున్నాను. ఫామ్ మేముంటున్న ఈ గేటెడ్ కమ్యూనిటీలోనే అయినా వెళ్ళడానికి మాత్రం 5 రోజులు పట్టింది. మా పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇవ్వడము, ఈ వర్షం స్టార్ట్ అవ్వడం అనమాట. కనీసం వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకునే పరిస్థితి కూడా లేదు, అంత కంటిన్యూస్గా వర్షం పడుతుంది. అంత పెద్ద వర్షంలో కూడా గొడుగేసుకొని వెళ్ళి మరీ మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూసొచ్చాను. ఈసారి మాత్రం వర్షం తగ్గిన తర్వాతే వెళ్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి. ఎడ తెరుపుగా వర్షం పడుతుంది, ఒక్క పిట్ట కూడా బయటకు రాలేదు. ఇలా చిన్న చిన్న చినుకుల మధ్య మేముంటున్న ఈ గేటెడ్ కమ్యూనిటీలో బయటకు తిరుగుతూ ఉంటే భలే హాయిగా ఉంటుంది. ఇదిగోండి, ఫైనల్గా మనం మన ఈ బుజ్జి ఫామ్ దగ్గరకు వచ్చేసాం. అసలు ఈ ఫామ్లో మిగిలిన్న మొక్కల పరిస్థితి ఏంటా అని చూద్దామని వచ్చాను. Let's see ఎలా ఉంటుందో అని. ఏది ఏమైనా కష్టపడి ఇష్టంతో సింగపూర్ లాంటి ఇలాంటి ఏరియాలో మేము మొక్కలు పెంచుతున్నాం కాబట్టి కాస్త బెంగ ఉంటుంది. చెప్పాను కదా, చిన్న చిన్న ఆకుకూరలన్నీ తీసేసాం. చిక్కుడుకాయలు, దోసకాయలు, టమాటో లాంటివి మాత్రమే ఉంచాం. మా జెరడిన ఆంటీ ఆల్రెడీ వచ్చి ఇక్కడ స్టాక్ అయిపోయిన నీళ్ళకి కాలువ తవ్వేసింది. మా ఫామ్లో ఎప్పుడూ ఏదో ఒక ఆకుకూర కూరగాయ ఆకర్షణీయంగా కనబడుతూ ఉంటుంది. ఈసారి మాత్రం ఇదిగోండి ఈ కుకుంబరు. ఇది జపనీస్ కుకుంబర్ అనమాట. చాలా పొడవు ఉంటుంది, ముళ్ళు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ బెడ్ పరిస్థితి చూడండి, స్విమ్మింగ్ పూల్లో తయారైంది. ఇలాంటివేవో అవుతాయనే పరిగెట్టుకుంటూ రావాల్సి వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.